నమస్తే అండి, మన journey with Sai all tips ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి,
ఈరోజు అమ్మవారికి ఇష్టమైన అతి శక్తివంతమైన రోజు అండి. అంటే అష్టమి తిథి అండి. అంటే 23వ తారీఖు నవంబర్ నెలలో వచ్చే అష్టమి తిథి అనమాట. చాలా శక్తివంతమైన తిథి ఈ రోజున. ఇంకా ఈ రోజండి మనం ఎవరమైతే కనుక ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ ఉన్నామో, చేతిలో ఒక చిల్లి గవ్వ కూడా లేకుండా, అంటే ఒక్క రూపాయి కూడా మనకి అవసరానికి లేకుండా బాధపడుతూ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అండి రాత్రిలోపు ఈ నామాన్ని కనుక ఇప్పుడు నేను చూపించబోయే విధంగా కనుక మనం అనుకోగలిగితే అండి, నిజంగా ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి చక్కగా ధనం అనేది మన చేతిలో మిగలడానికి మంచి అవకాశం అనేది ఉంటుంది. ఇంకా ఆ మాట ఏంటి, ఎలా అనుకోవాలి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.
మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన ఆ భగవంతుని ఆశీస్సులతో సంపూర్ణ జ్యోతిష్యం అనేది చెప్తున్నారనమాట. ఆయన కాంటాక్ట్ నెంబరు 9347293375 అండి. ఈయన నిజంగా అండి ఏదైనా ఒక సమస్య మీద పూజ చేస్తే నిజంగా ఆ పూజ ఫలించి ఎంతోమంది బాగుపడిన వాళ్ళు ఉన్నారనమాట. అందువల్ల నమ్మకంతో ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం అనేది కొద్ది రోజుల్లోనే దొరుకుతుందండి. అంతేకాకుండా ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, విద్య, ఉద్యోగం, కోర్టు, భూమి, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయడం, స్త్రీ పురుష వశీకరణ, ఇలాంటి సమస్యలకి పరిష్కారాలు చూపిస్తున్నారండి. ఒక్కసారి ఆయన్ని కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్.
ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్దామండి. వారాహి అమ్మవారికి ఇష్టమైన రోజులలో పంచమి, అష్టమి, అమావాస్య, పౌర్ణమి తిథులు ఎంత ముఖ్యమైనవో అష్టమి తిథి ఈరోజు చాలా వరకు కూడా శక్తివంతమైన రోజు అండి. మనకి శనివారం నాడు, అది కూడా మనకి 23వ తారీఖు నవంబర్ నెలలో కార్తీక మాసంలో వచ్చే శక్తివంతమైన రోజండి ఈ రోజున. ఇంకా మనకి అష్టమి అంటే పేరులోనే ఉందండి. నిజంగా మనం ఎవరమైతే కనుక ఆర్థిక ఇబ్బందులకు బాధపడుతూ ఉన్నామో వాళ్ళందరికీ కూడా కష్టాలు తొలగిపోయి అష్టైశ్వర్యాల్ని సిద్ధించగలిగే చాలా అద్భుతమైన రోజండి. ఇంకా ఇటువంటి రోజున మనం చేయవలసిన పరిహారాలు ఎన్నో ఉన్నాయండి. మనం ఎన్నో రకాలుగా పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాంటి పరిహారాలతో పాటు మంచి శక్తివంతమైన ఒక మాట అనేది ఉందండి. అది ఏంటి అని అంటే అమ్మవారి నామం అండి. ఆ నామాన్ని మనం తలుచుకుంటూ ఒక 8 సార్లు అండి. 8 అంటేనే మనకి అష్టైశ్వర్యాలు అంటే 8 అనే సంఖ్యతో సూచించబడుతుంది కాబట్టి 8 సార్లు ఈ మాటని కనుక రాత్రి 12 గంటల లోపు అనుకోండి ఫ్రెండ్స్. అది ఎలా అనుకోవాలి ఏంటి అనేది కూడా నేను చూపిస్తాను. ఇంకా అండి మనకి అష్టమి తిథి ఈరోజు అంతా కూడా ఉందండి. అంటే నిన్న రాత్రి నుంచి మనకి 22వ తారీఖు రాత్రి 10 గంటల నుంచి ఈరోజు 23వ తారీఖు శనివారం నాడు రాత్రి 12 గంటల వరకు కూడా ఈ అష్టమి తిథి గడియలు ఉన్నాయి. కాబట్టి నిజంగా ఈరోజు అంతా కూడా మీరు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఇంకా అండి అమ్మవారి ఈ మాటని అనుకోవడానికి మనకి ఎలాంటి ఒక నియమ నిబంధనలు అనేవి ఏమీ లేవండి. నిజంగా అమ్మవారి నామాలండి మనకి ఎన్నో కష్టాలలో ఉన్నప్పుడు మనం ఎలాంటి ఒక మనకి తెలుసో తెలియకో ఒక నాన్ వెజ్ తినేసినా, లేదంటే కనుక ఒక పీరియడ్స్లో ఉన్నా కూడా అమ్మవారి నామాలను మేము అనుకుంటున్నామక్క, మాకు చాలా బాగా పనిచేస్తున్నాయి అని. ఎందువల్లంటే అండి, మనం నమ్మకంతో చేస్తూ ఉన్నాం. చాలామంది ఇళ్లలో వరాహి అమ్మవారి ఫోటో లేదు, మాకు విగ్రహం లేదు, మేము ఊరికే మనసులో అనుకున్నామక్క, ఇంతవరకు ఇంకా కూడా దీపారాధన కూడా నేను వెలిగించలేదు అనేవాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారండి. అలాంటిది ఈరోజు రాత్రిలోపు మీకు 8 గంటల నుంచి 9 గంటల వరకు హోరా సమయం అనేది ఉంటుంది కాబట్టి ఆ సమయంలో వీలైతే కనుక మీరు ఒక చిన్న దీపారాధన వెలిగించుకోండి ఫ్రెండ్స్. మీకు మనీ ప్రాబ్లం ఏదైతే కనుక అష్ట ఐశ్వర్యాలు సిద్ధించగలిగే శక్తి ఈరోజు అమ్మవారికి ఉందండి. అష్టమి తిథి కాబట్టి మీ అప్పులన్నీ కూడా తీరిపోయి చక్కగా ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోవాలి అని అంటే కనుక మీరు ఏం చేస్తారు అని అంటే ఒక 8 మిరియాలను తీసుకోండి ఫ్రెండ్స్. నిజంగా మిరియాలకి శక్తి ఎక్కువ అండి. ఈరోజు అష్టమి తిథి రోజున కాలభైరవుడికి కూడా చాలా విశేషమైన రోజు అనమాట. అందువల్ల కాలభైరవుడిని తలుచుకొని చాలామంది అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోవాలి అని చెప్పి ఈ మిరియాలతో పరిహారాలు చేస్తూ ఉంటారు. అలాంటిది ఈరోజు మనం వారాహి అమ్మవారిని తలుచుకొని ఒక 8 మిరియాలను తెలుసుకొని కాలభైరవుడిని కూడా తలుచుకుంటూ ఇలా చేయగలిగితే అండి, నిజంగా ఇప్పటి వరకు ఉన్న కష్టాలన్నీ కూడా పక్కన పెట్టేస్తే మనకి ఈ రోజు నుంచి జీవితంలో రోజు కూడా అండి, రోజు ఒక శాలరీ కోసం అంటే ఒక రోజు కూలీ కోసం పనిచేసే వాళ్ళు కూడా ఉంటూ ఉంటారు. అలాంటి వాళ్ళకి తెలుస్తుందండి ఆదాయం అనేది రోజు రోజుకి పెరుగుతూ ఉంటుంది. అంటే ఒక కూరగాయలు అమ్మే వాళ్ళు కానీ, ఒక ఇస్త్రీ బండి వాళ్ళు కానీ, ఇలా పూల వ్యాపారం చేసుకునే వాళ్ళు కానీ, టైలరింగ్ చేసుకునే వాళ్ళు కానీ, అలాంటి వాళ్ళు చాలామంది అక్క మాకు రోజు రోజుకి ఆదాయం అనేది పెరుగుతూ ఉందక్క, ఇలాంటి పరిహారాలు మేము చేస్తున్నాము అంటే పెద్ద పూజలో పరిహారాలు చేయలేకపోయినా అందరూ కూడా ఈజీగా చేసుకోగలిగే ఒక మంచి మంచి మంత్రాలను కానీ పరిహారాలను కానీ మీరు చేస్తున్నారక్క అని. మనకి గుడి దగ్గర ఒక పూల ఆవిడండి, నిజంగా ఆవిడతో చెప్పాను, అక్క అమ్మ ఈ మంత్రాన్ని మీరు అనుకోండి ఇలాగా పలానా టైంలో. నిజంగా ఆవిడ చెప్పిందండి, పువ్వులు కొనడానికి వెళ్ళినప్పుడు, అమ్మ ఈరోజు నాకు వ్యాపారమే కాలేదు, చాలా ఇబ్బంది పడుతున్నాను, పువ్వులన్నీ కూడా రాత్రిలోపు అమ్మలేకపోతే వేస్ట్ అయిపోతాయి నాకు, నేను రేపు ఎలా పువ్వులు కొనడానికి కూడా నా చేతిలో డబ్బులు లేవని చెప్పి ఆమె బాధపడుతూ ఉన్నప్పుడు నేను ఆవిడకి చెప్పానండి, ఖచ్చితంగా ఆ రోజున అష్టమి తిథి అండి, ఆవిడతో ఇలా అనుకో అమ్మ అమ్మ నామాన్ని అని చెప్పేసి చెప్పాను. ఆవిడే నాకు మొన్న కనిపించినప్పుడు చెప్పారు, అమ్మ మీరు చెప్పారు, నేను ఇలా అనుకున్నాను, అనుకున్న 10 నిమిషాలకే నాకు ఈ పువ్వులన్నీ కూడా నేను అమ్ముడు చేయగలిగాను అని చెప్పి ఆవిడ చెప్పినప్పుడు చాలా అద్భుతం అని అనిపించిందండి. అందువల్ల మీరు ఎలాంటి వాళ్ళైనా సరే మీ ఆదాయం పెరగడం కోసం ఈ పరిహారాన్ని చేయండి ఫ్రెండ్స్. మీ ఇంట్లో ఉన్న ఒక 8 మిరియాలని మీరు తీసుకోండి. అవి ఆల్రెడీ ఇంట్లో ఉన్న మిరియాలైనా వాడుతూ ఉన్న మిరియాలైనా పర్వాలేదు. అలాంటి ఒక 8 మిరియాలు తీసుకొని మీ అరచేతిలో పెట్టుకొని మీకు ఏంటి ప్రాబ్లం, మీ సమస్య ఏంటి అంటే మీకు డబ్బు కావాలని అనుకుంటున్నారా, అప్పులు తీరాలని అనుకుంటున్నారా, అంటే ఎలాంటి సమస్యకైనా డబ్బు అనేది ప్రధానంగా ఉంటుంది కాబట్టి ఆదాయం మనకి ప్రధానం కాబట్టి ఆదాయం పెరగాలని కోరుకుంటూ చక్కగా మీరు ఆ 8 మిరియాలని అరచేతిలో పెట్టుకొని అమ్మ నామాన్ని మీ అందరికీ ఇప్పుడు నేను చెప్పే ఈ అమ్మ నామాన్ని 8 సార్లు అనుకోండి ఫ్రెండ్స్. ఆ నామం ఏంటి అని అంటే ఓం అష్టవారాహి నమః, ఓం అష్టవారాహి నమః అనే నామాన్ని 8 సార్లు అనుకోండి ఫ్రెండ్స్. అనుకున్న తర్వాత ఆ 8 మిరియాలని ఈరోజు మీరు పూజ గదిలోకి వెళ్ళగలిగితే పూజ గదిలో పెట్టండి, లేదంటే కనుక మీరు ఈరోజు అంతా కూడా ఒక షెల్ఫ్లోనో లేదంటే మీ పర్సులోనో పెట్టుకోండి. ఆ తర్వాత తెల్లవారుజామున ఆ మిరియాలను తీసేసి మీరు మామూలుగా పొడి చేసేసి ఆ మిరియాలను బయట అంతా పారేయాల్సిన అవసరం లేదండి. మీరు ఎందువల్ల ఆ మిరియాలను బయట పారేయకూడదు అంటున్నామంటే, మనం చక్కగా అమ్మవారి నామాన్ని అనుకుంటున్నాం ఆ మిరియాలతో. ఆ మిరియాలకి చాలా ఘాటైన శక్తి ఉంటుందండి. ఎలాంటి ఒక విషయాన్నైనా సరే వెంటనే తీర్చగలిగే శక్తి అనేది ఈ మిరియాలకి ఉంటుంది కాబట్టి మీ సమస్య వెంటనే తీరిపోతుంది. అందువల్ల ఆ మిరియాలను చక్కగా పొడి చేసేసి దంచేసి మీరు ఏదైనా ఒక వంట చేసేటప్పుడు వాడుకోవడము, అలాంటి వాటిల్లో అయినా సరే ఈ పొడిని వేసుకోవచ్చు. తెల్లవారుజామున ఆ రోజంతా మటుకు అమ్మవారి దగ్గర ఆ పూజ గదిలో కానీ, మీరు అక్క మేము పూజ గదిలోకి వెళ్ళకూడదని అనుకున్న వాళ్ళు ఒక చిన్న షెల్ఫ్లో కానీ ఎక్కడైనా సరే ఒక పేపర్లో కట్టేసి పెట్టండి. పెట్టి తెల్లవారుజామున తీసి మీ వంటగదిలో వాడుకోండి ఫ్రెండ్స్. నిజంగా అండి ఇలా గనక చేసి చూడండి, ఖచ్చితంగా మనకి రోజు రోజుకి కూడా, లేదంటే అక్క మాకు రోజు రోజు ఆదాయం కాదు నెలసరి ఆదాయం మాకు ఎలా తెలుస్తుందంటే ఖచ్చితంగా మీకు ఒక మంచి గుడ్ న్యూస్ అనేది వస్తుంది. మీ ఆదాయం పెరగబోతుంది అన్న ఒక విషయాన్ని మీరు వినగలుగుతారనమాట. ఇలా ఒకసారి చేసి చూడండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది అమ్మవారు చూపించే అద్భుతం అనేది ఎలా ఉంటుంది అనేది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. అంతేకాకుండా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైతే కనుక ఇంకా చూస్తున్నారో వాళ్ళు మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్ వాట్సాప్ గ్రూప్లో కానీ ఇన్స్టాగ్రామ్ కానీ ఫేస్బుక్ కానీ ఉంటే కనుక వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి ఒక పరిహారాలు ఉన్నాయని తెలియని వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.